ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు తిరుప్పావైలో 12వ రోజు 12వ పాసురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్ధ విశేషాలను తెలుసుకుందాం. మరి ముందుగా ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఇప్పుడు మనము 12వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. కనైత్తిళం కత్తై ఎరుమై கன்று కిరంగి నిனைத்து முலை வழியே நின்று பால் ஷோரா நனைத்தில்லம் சேராக்கும் அச்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசல் கடைப்பற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானை செற்ற மனத்துக்கினியானை பாடுவும் நீ வாய் திறவாய் இனித்தானெழுந்திராய் ஈதன்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோరంబావాయ్. ఈ పాసురంలో మనం ముందు అర్ధ విశేషాలను తెలుసుకుందాం. ఇలకన్ అంటే లేగదూడలు, ఎరుమై అంటే మహిషాలు, కనైత్తు అంటే పాలు పితికేవారు లేరట. అవి అరుస్తూ ఉన్నాయట, పాలు పితికే వాళ్ళు లేరు అని. మరి దూడలు కన్రుక్కు అంటే తమ దూడలు ఇరంగి కరుణించి నినైత్తు ఆ దూడలు పాలు తాగుతున్నాయట, పిలుస్తూ ఉన్నాయట పాలు తాగమని. మరి ఎందుకు పిలుస్తున్నాయట అంటే ములైవళియే అంటే తమ స్తనములలో నుంచి నిండ్రు అంటే ఏకారంగా ఒక ధారగా, పాల్ అంటే పాలు, షోరా అంటే స్రవిస్తూ ఉన్నాయట. ఇల్లం అంటే ముంగిలిని మొత్తం కూడా పాలు స్రవించి పిండేవారు లేక పాలు మొత్తము షోరా అంటే స్రవిస్తూ ముంగిలి మొత్తము షేరు అంటే బురదగా అయిపోయిందట. మరి అక్కడ షెల్వన్ అంటే సంపద గలవాని యొక్క తంగాయ్ తోడబుట్టినదానా అంటే అంతగనము పశు సంపద ఉన్నదట ఆయనకి. మన కిందటి పాసురంలో చెప్పుకున్నాం కదా, చాలా పశు సంపద కలిగిన గొప్ప వంశంలో పుట్టిన గోపికను మేల్కొల్పుతూ ఉన్నారని. మరి ఈ పాసురంలో కూడా అటువంటి సంపద గల పశు సంపదనే సంపద కలిగిన ఆ గోపికను లేపుతూ ఉన్నారు, మేల్కొల్పుతూ ఉన్నారు. ఏమంటున్నారు అంటే అటువంటి సంపద కలిగిన దానా అని పిలుస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ లేత వయసు గల పశువుల సమూహం ఉందట, దూడలన్నమాట. దూడలు అరుస్తూ ఉన్నాయట, ఆ ఆవులు అరుస్తూ ఉన్నాయట దూడల కోసము. ఎందుకు అంటే పాలన్నీ కారిపోతూ ఉన్నాయి అని. ఆ పాలేమో ఆ ముంగిలి అంతా తడిసి అప్పుడు మట్టి కదా బురద అయిపోయిందట, ఆ బురదగా చేస్తూ ఉన్నాయట. మరి అప్పుడు తంగాయ్ అటువంటి అన్నలకు ఓ సంపద గల వాని చెల్లెలా అని పిలుస్తున్నారు. అటువంటి వాడి యొక్క తోడబుట్టిన దానా అంటున్నారు ఇక్కడ. తంగాయ్ అంటే తోడబుట్టినది అని. మరి అక్కడ ఏమవుతుందట, మంచు తలై అంటే మా తల మీద చలికాలం కదా, పొద్దున్నే కదా మరి మనం తిరుపావైకి అంటే దేవాలయానికి వెళ్ళి పూజ చేసేది. మరి అప్పుడు మంచు ఉంటుంది కదా, తల మీదనేమో మంచు, మరి కింద వీళ అంటే పడుచుంది, మంచు పడుతుందట. ఇక్కడేమో వాషల్ నీ వాకిటిలోనేమో ఏమవుతుంది, కిందనేమో బురద, కాలు జారి పడతామేమో అని ఏం చేస్తున్నారట వీళ్ళు, కడాయి దానికి దూలాలు ఉంటాయి కదా, చూరు చూరు అంటాం మనం, ఆ చూరును పట్టుకొని వేళ్ళాడుతూ ఉన్నారట వీళ్ళు. కింద కాలు పెడితే జారి పడతామేమో అని భయము, పైననేమో మంచు.
అయినా కూడా ఏం చేస్తున్నారట అంటే then అంటే దక్షిణ దిక్కునందుండే ఇలంగై లంకకు కోమానై అంటే ప్రభువైన రావణుణ్ణి, షెల్ అంటే చంపినవాడు, మనతుక్కు అంటే మనసునకు, ఇనియానై అంటే భోగ్యభూతుడైన చక్రవర్తి తిరుమగనారును పాడుவும் గానం చేస్తున్నాం కదమ్మా మేము. అట్లా గానం చేస్తున్నప్పటికీ నీవు నీ నోరు తెరవడం లేదు, మాట్లాడడం లేదు. ఎనితానికనైనా ఎలుందిరా లేచిరావమ్మా. ఇది ఏమి పేరు రక్కం అంటే ఇది ఏమి నిద్ర, ఇంత మొద్దు నిద్రపోతున్నావేమమ్మా, ఇంత పెద్ద నిద్ర ఏంటి, ఇంత మేము ఇక్కడ నారాయణ గురించి పాట పాడుతూ ఉన్నాం కదా అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు ఇక్కడ. అంటే దీని అర్థం ఏంటి, పాలు పిండే వాళ్ళు లేకుండా పాపం ఆవులేమో తమ లేత దూడలను దయచేసి ఆ దూడలు పాలు తాగండి అని అరుస్తున్నాయట. పాలన్నేమో కింద పడిపోతూ ఉన్నాయట, స్రవిస్తూ ఉన్నాయట. ఆ గృహమంతా కూడా తడిసి ముద్దయిపోయిందట పాలతోని. మరి అటువంటి సంపదలు కలిగిన వానికి తోడబుట్టువా నువ్వు చెల్లెలివి అని పిలుస్తూ ఉన్నారు లోపల ఉన్న గోపికను ఇక్కడ. అయితే మరి ఈమె ఎటువంటి గోపిక అంటే సంపదలు కలిగిన వాడికి తోబుట్టువు కదా. మరి ఇక్కడ గోపాలుడి చెల్లెలు అంటున్నారు. మరి ఆ గోపాలుడు ఎటువంటి వాడు అంటే ఆయన ధర్మాన్ని స్వధర్మాన్ని ఆచరించడి వారని తెలుసుకున్నాము. ఇంతకుముందు వంశం ఎటువంటిది, స్వధర్మాన్ని ఆచరించేవాళ్ళు, వాళ్ళు ఆచరిస్తూ భగవదర్పణం చేసేవాళ్ళు. కానీ ఈ పాసురంలో వీళ్ళ అన్నవాళ్ళు ఎట్లా ఉన్నారు అంటే స్వధర్మాన్ని ఆచరించడం లేదు. ఆ గోపాలుడు ఎటువంటి వాడు అంటే స్థితప్రజ్ఞత కలిగిన ఈమెనేమో అలా ఉంది, కానీ వీళ్ళేమో వాళ్ళు చేసే పనులు పాలు పిండడము అవన్నీ నిత్యకృత్యాలు చేయకుండా భగవద్ అనుభవంలో ఉన్నారట విడిచిపెట్టి. అంటే లక్ష్మణుడిలాగా అన్నమాట. వాళ్ళు అనుష్ఠానం చేయడం లేదు, అంటే కర్మసిద్ధి కర్మయోగం లేదు వీళ్ళకు. మనకు కిందటి పాశ్రంలోనేమో వాళ్ళ వంశస్థులందరూ కర్మను ఆచరించుతూ స్వధర్మాన్ని ఆచరిస్తూ భగవంతుని కీర్తించారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అతను ఎటువంటి వాడు ఆ గోపాలుడు అంటే తన కర్తవ్యాన్ని వదిలేసి, స్వధర్మాన్ని వదిలేసి భగవంతుని సేవ కైంకర్యం చేసేవాడు. అంటే లక్ష్మణుడిలాగా తను భగవంతుని వెంటనే భగవద్ ధ్యానంలోనే ఉన్నాడు. మరి అటువంటి గోపాలుని యొక్క సోదరిని మేల్కొల్పుతూ ఉన్నారట ఈరోజు. అంటే ఈమె ప్రజ్ఞావస్థలో తొలి దశలో ఉందట, మరి యాతనావస్థలో ఉందట ఈమె. మరి ఇక్కడ ఇంకేమంటుండ్రంటే గేదెలు దూడలకై చేపునిస్తూ ఉన్నాయి, అరుస్తూ ఉన్నాయి, పాపం పాలు ఎక్కువైపోయినాయట. ఆ దూడలు వచ్చి తాగితే బాగుండు, ఎవరు విండట్లేదు కదా, కాబట్టి దూడలు వచ్చి తాగితే బాగుండు అని అరుస్తున్నాయట. ఆవుల కంటే గేదెలకు దూడలపై ప్రేమ అధికం ఉంటుంది కదా, అందుకని అవి పిలుస్తున్నాయట. మరి పిలుస్తూ ఉన్నాయి, తమకు తాము పోషించుకునే శక్తి లేక ఉండేవి కదా. లేగ దూడలు ఎలా ఉంటాయి? వాటిని అవి పోషించుకోలేవు, అవి పాలు తాగి పోషింపబడతాయి. కాబట్టి మరి తమ ఆత్మలను తాము ఉజ్జీవింపజేసుకోలేని చేతనులు దూడల వంటి వారు. అంటే ఆచార్యులు మనను ఉజ్జీవింపజేయడానికి తమ శిష్యులను పిలుస్తూ ఉన్నారు. అంటే వారు ప్రేమతోని శిష్యులను రండి, మిమ్మల్ని ఉజ్జీవింపజేస్తాను, మీకు ఉపదేశిస్తాను అని పిలుస్తున్నారట ఇక్కడ. అంటే ఆ దూడ తనంత తాను తల్లిని చేరలేదు. మరి ఈ పాశం నుండి విడిపించుకొని తల్లి పొదుగును పాలు తాగలేదు. అట్లే జీవుడు కూడా కర్మపాశం చేత అవిద్య చేత శరీరమును పట్టుకొని ఈ బంధములతోని వాటిని విడిపించుకోలేడు. కాబట్టి భగవంతుని జీవుడు చేరలేడు. ఇట్లా బంధమునకున్న జీవుని ఉజ్జీవమునకు హేతువైన సర్వేశ్వరుని కడకు చేర్చువాడు ఆచార్యుడు. కాబట్టి ఆ దూడను ఎవరైతే తీసుకువెళ్ళి ఆవు దగ్గర నించోబెట్టినప్పుడు ఆ దూడ ఆవు యొక్క పాలను తాగుతుందో ఆ విధంగా ఈ జీవాత్మను పరమాత్మకు చేర్చడానికి అనుకూలంగా ఉండేవాడే ఇక్కడ ఆచార్యుడు అని మనకు తెలియజేస్తున్నారు. మరి ఎవరు ఆచార్యులు అంటే ఆచార్యులు లేరు ఇప్పుడు అక్కడ. ఆయన భగవద్ అనుగ్రహంలో ఉన్నాడు.
మరి గేదెలు క్షీరధారలను కురుస్తున్నాయి, గోపాలుని ఇల్లంతా బురదతో తడిసిపోయింది. మరి ఇదే వారి సంపద. అంటే ఏంటి? వారి యొక్క జ్ఞాన సంపదతో నిండిపోయిందట వాళ్ళ ఇల్లు. మరి భగవంతుని ధ్యానింపక, అర్హత లేక గట్టిగానున్న మనస్సు భగవంతుని వైపు మళ్ళీ మెత్తబడుతుంది. అట్లా భగవద్ ధ్యానం వల్ల మన మనసు మెత్తబడుతుంది. అంటే అక్కడ పాల ధారతోని తడిసి బురదైపోయింది కదా గట్టిగా ఉన్న నేల. అట్లా మనం కూడా జ్ఞాన సంపదను పొందిన కొద్దీ మన హృదయం కరిగి మెత్తబడుతుంది. అంటే జ్ఞానవంతులం అవుతాము అలా ధ్యానిస్తూ ఉంటే అని. అంటే మరి ఇది ఏంటిది, ఎలా పొందుతామంటే ఆచార్య ఉపదేశం చేత అంతఃకరణము శుద్ధి చెందుతుంది. అంటే ఒక శిలలాగా గట్టిగా ఏమీ తెలియకుండా ఉన్న పాషాణంలాగా ఉన్న హృదయము ఆచార్య ఉపదేశం పొందడం వల్ల చక్కగా అది మెత్తబడి అంతఃకరణను అర్థం చేసుకొని అప్పుడు భక్తి మార్గాన్ని అనుసరించి ఆ భగవంతుణ్ణి చేరగలుగుతుంది. ఇది భాగవతుల సహవాసం అన్నమాట. అది మెత్తబడడానికి ఎవరు కావాలి మరి అంటే భాగవతుల సహవాసం చేత, ఆచార్యుని ఉపదేశం చేత ఆ జీవుడు ఆ పరమాత్మను చేరగలుగుతాడు అని మనకు ఈ పాశ్రంలో తెలియజేస్తున్నారనమాట. మరి నేలంతా పాలతో వృధైంది అంటున్నారు కదా, పైననేమో మంచు కురుస్తుందట. ఆచార్యుల భగవద్ గుణాలను కీర్తిస్తూ ఉన్నారు కదా, అంటే ఆచార్యుల యొక్క కృపా విశేషం అన్నమాట వారికి లభించింది. తల మీదేమో మంచు పడుతుంది, కిందేమో బురద ఉంది. అంటే బురదలో జారకుండా చూరు పట్టుకొని ఉన్నారు అంటున్నారు. అంటే ఆళ్వారాచార్యుల దివ్య సూక్తి సుధను వాళ్ళు తెలుసుకొని ఆ బురదలో పడి జారి పడిపోకుండా నిలదొక్కుకోగలుగుతున్నారు. అంటే జ్ఞానం కలిగి జీవితాన్ని వ్యర్థం చేసుకోకుండా వారు కాలు జారుతున్న దాన్ని పడిపోకుండా అంటే ఈ భవసాగరములో ఈ మాయలో పడకుండా మనను పైకి తీసేవాడు ఆచార్యుడు. ఈ సంసార సాగరం నుండి బయటకు తీసుకొచ్చేవాడే ఆచార్యుడు. కాబట్టి ఆచార్య ఉపదేశాన్ని పొందడానికి మనం భాగవతులను సహవాసం చేయాలి, ఆచార్యులను సేవించాలి అని ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. మరి ద్వారపు పై కమ్మి అంటే ద్వారం అంటే భగవద్ అనుభవము, తిరుమంత్రము. మరి ఏది ఆచార్యుడు ఏది ఇస్తాడు మనకు? తిరుమంత్రాన్ని ఉపదేశిస్తాడు, అష్టాక్షరి మంత్రం. ఇదే ద్వార తోరణము. అంటే ఈ మూడు పదాలను మనం కనుక ఉపాసన చేసినట్టయితే ఆ తిరుమంత్రం అనే ద్వారం ద్వారా మనము దాన్ని దాటగలుగుతాము. దాని సహాయంతో మనం పడిపోకుండా, ఈ మాయలో పడకుండా దీన్ని దాటగలుగుతాము. లోపల ప్రవేశిస్తామంటే పరమాత్మను చేరుకుంటాం. ఇప్పటిదాకా చెప్తున్నారు కదా తలుపు తలుపు అని, ఆ తలుపు తెరవబడుతుంది ఆచార్యుడి చేత, అప్పుడు మనము అందులోకి ప్రవేశిస్తాం. అది అమ్మ తెలియజేస్తుంది. అంటే ఆచార్యుడు మన నేను నాది అనే అహంకారం అనే తలుపులు తెరిచినప్పుడు వారి యొక్క ఉపదేశము ఆ తోరణము. ఆ ఉపదేశం వల్ల మనం ఏం చేస్తాము? దాన్ని సాధన చేస్తూ మనం ఆ ద్వారం గుండా పరమాత్మను చేరుకుంటాం. అంతే కదండి. మరి మంచు పడగ అలా మనకి ఇక్కడ ఈ పాసురంలో దీని యొక్క విశేషాన్ని తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇంకా దీని గురించి ఏం చెప్తున్నారంటే భాగవత సేవయందు కులశేఖరాల వాళ్ళ గురించి చెప్తూ ఉన్నారు. వీరు ఎటువంటి వాళ్ళు అంటే సేవా తత్పరులు. మరి వీరికి ఈ ఆళ్వార్లు కేరళ రాజు. మరి లక్ష్మణుని వల్లే భగవత్ కైంకర్య నిష్ట గలవాళ్ళు, శత్రుఘ్నుని వలె భాగవత కైంకర్య నిష్ట కలిగిన వారు. అంటే ఇక్కడ లక్ష్మణుడేమో సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణకి కైంకర్యం చేసే నిష్టలో ఉన్నారు. మరి ఇక్కడ శత్రుఘ్నుడేమో భరతునికి కైంకర్యము అంటే భగవంతుని భరతుడేమో భగవత్ సేవా కైంకర్యంలో ఉన్నాడు. అటువంటి భరతునికి కైంకర్య నిష్ట కలిగిన వాడు శత్రుఘ్నుడు. అట్లా వీరు ఆ భాగవత నిష్ట ఉన్నవాళ్ళు అన్నమాట. అట్లా మరి వీరు ఎటువంటి వాళ్ళు అంటే రామభక్తి కలిగిన వాళ్ళు. ఈ కులశేఖర చక్రవర్తి శ్రీరామాయణ పారాయణ శ్రవణం చేస్తూ ఉన్నారట ఒకరోజు. అప్పుడు రాముడు రావణుడు సీతమ్మని ఎత్తుకొని పోయాడు అనంగానే దిగ్గున లేచి ధనుర్బాణాలు దాల్చి సైన్యంతోని లంకకు బయలుదేరుతున్నాను అన్నారట. అప్పుడు మంత్రులు ఆలోచించి రాముడు రావణుని జయించి సీతమ్మతోని తిరిగి వస్తూ ఉన్నాడు అని నాటకాన్ని ప్రదర్శించిందట. అప్పుడు వీరు శాంతించారట, దండయాత్రను విరమించుకున్న. అంటే అంత భగవద్ అనుభవంలో మునిగిన వారన్నమాట వీరు, సేవా తత్పరులు. మరి వీరు ఏం చేసేవాళ్ళు అంటే వీరికి శ్రీరంగం పోవాలని సంకల్పించుకున్నారు. ప్రతిరోజు కూడా వీరు నేను శ్రీరంగం వెళ్తాను అంటూ ఉంటారు. కానీ భాగవతులు వచ్చినారు అని చెప్పగానే అక్కడి వాళ్ళు భాగవత సేవ నిష్ట కలిగిన వాళ్ళు కాబట్టి ఆహో వీళ్ళని ఈరోజు వీళ్ళకి సేవ చేసిన తర్వాత మళ్ళీ శ్రీరంగం వెళ్దాము అని పోస్ట్పోన్ చేసుకుంటారట. ఇట్లా వీరిని శ్రీరంగం పోకుండా రాజుగారిని ఆపడం కోసము రోజు భాగవతులు వస్తున్నారు అని చెప్పేవాళ్ళట అక్కడ మంత్రులు. అట్లా ఆ ప్రయాణాన్ని విరమించుకునేవారు. అట్లా కులశేఖర్లు ముకుందమాల స్తోత్రాన్ని మనకు అందించిన మహనీయులు. అంటే వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఆ పెరుమాళ్ళ తిరుమళి అను దివ్య ప్రబంధం కూడా రాసిండ్రు వీరు. శ్రీరంగని ఆలయము గడపగా తిరుమలలో పక్షిగా మొక్కగానైనా కావాలి అని వారు కోరుకున్నారు. అట్టి మహనీయుని వంటి గోపిక ఈరోజు మనము మేల్కొల్పుతున్నాము. అంటే మనకు ఆ దర్వాజా గురించి ఇందులో ప్రస్తావించిండ్రు కదా. అలా కడపలాగైనా ఉండి నిత్యము సేవించుకోవచ్చు. కడపలాగా ఉన్నాడు అనుకోండి, కడపను ఆ శ్రీ వెంకటేశ్వరుడు చూస్తూ ఉంటాడు, కడప వెంకటేశ్వరుని దర్శించుకుంటూ ఉంది. అట్లా కడపగానైనా ఉండాలి తిరుపతిలో అని కోరుకున్నారట మరి కులశేఖరాల వాళ్ళు. అటువంటి గోపికను ఈరోజు మనము మేలుకొల్పినాము. ఆమెని వీళ్లతో గోష్ఠితో కలుపుకొని ముందుకు సాగుతూ ఉంది మన గోదా గోపిక. ఇది 12వ పాసురం యొక్క విశేషమైన అర్థము. దీంట్లో మనకు తిరుమంత్రం గురించి తెలియజేసిన ఓం నమో నారాయణాయ అంటే ఓం అనేది ఒక దర్వాజా అనుకుంటే నమః అనేది పైన కింద అన్నమాట. నారాయణాయ ఆ తిరుమంత్రాన్ని ద్వారానే అదే ఒక ద్వారము. ఆచార్య ఉపదేశము తప్పకుండా అందరూ పొందవలే అని మనకు స్పష్టం చేస్తూ ఉంది గోదా గోపిక ఈరోజు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.